నేను నా ఫ్రెండ్ మాట్లాడుతూ ఉన్నప్పుడు నేనేమన్నానంటే సరదాగా, నాకు ఎవరైనా వచ్చి ఒక చిన్న పని చెప్పి పెద్ద అమౌంట్ ఇవ్వాలి అని అనుకున్నాను. ఆ చిన్న పని చేసినందుకు మాకు పెద్ద అమౌంట్ ఇవ్వాలి. సో ఉదాహరణంగా ఓ కారు ఏదో ఇక్కడ వదిలేసిరా, నీకు ఇంత అమౌంట్ ఇస్తాం, పదివేలు ఇస్తాం, ఒక లక్ష ఇస్తామని నేను వాడికి చెప్పాను. ఇలాంటివి కలలో జరుగుతాయి, రియల్లో ఎప్పుడు అవుతాయి అని వాడు చెప్పాడు. సో ఆ తర్వాత నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు, నేను కూడా ఇంటికి వచ్చాను. అప్పుడు టైం రాత్రి పన్నెండు అయింది. ఇంటికి వచ్చిన తర్వాత పడుకున్నాను. సో ఉదయం లేచి డ్రెస్ చేసుకుని బయటికని వెళ్ళాను. సో సిటీకి వెళ్తే అక్కడ ఒక అంకల్ నన్ను పిలిచారు. పిలిచిన తర్వాత వారేమన్నారంటే, బాబు ఈ కీ తీసుకో, ఈ కార్ని బాంబేలో వదిలేసి రావాలి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను వాళ్ళు కన్ కాంటాక్ట్ అవుతారో, అక్కడ ఆ కార్ని ఇచ్చి నీకు రావాల్సిన డబ్బులు తీసుకుని రా అని చెప్తారు. సో ఎంత ఇస్తారని నేను అడిగాను. సో ఆ అంకల్ చెప్పారు, టూ ల్యాక్స్ ఇచ్చా ఇస్తారు, ఒక లక్ష నువ్వు ఉంచుకో, ఒక లక్ష నాకే అని చెప్పాడు. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. రాత్రి ఇలాంటి విషయాన్ని నా ఫ్రెండ్ దగ్గర మాట్లాడాను, ఇప్పుడే ఇంత ఆఫర్ వచ్చింది కదా అని చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. సో ఆ తర్వాత నేను చాలా ఎగ్జైటింగ్తో ఆ కార్ కీస్ అండ్ కార్ని తీసుకొని బయలుదేరి వచ్చేసా. బాంబే వెళ్ళడానికి అన్ని తయారీని చేసుకున్నాను. ఆ తర్వాత మ్యాప్ గూగుల్ మ్యాప్లో మ్యాప్ పెట్టుకొని వెళ్తూ ఉన్నాను బాంబేకి. సో బాంబే రీచ్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ అంకల్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే కాల్ పిక్ చేయలేదు ఎవరు. సో ఎవరు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వలేదు. అంకల్కి కాల్ చేస్తే అంకల్ కూడా ఏమీ రెస్పాండ్ అవ్వలేదు. నాకైతే చాలా టెన్షన్ అయిపోయింది. సో నేను ఎవరికి కాంటాక్ట్ చేయాలి, ఎవరికి కార్ని డెలివరీ చేయాలి, ఇది ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది. సో నేను అక్కడే కాసేపు కూర్చుని ఆలోచిస్తూ అక్కడిక్కడ ఏదో తింటూ తిరుగుతూ చాలా టైం పాస్ చేసేసాను. ఆ తర్వాత నైట్ అయిపోయింది. నేనేం చేయాలో తెలియక అదే కారులో పడుకున్నాను. చాలాసేపు పడుకున్న తర్వాత లేచి చూస్తే మా ఇంట్లోనే ఉన్నాను. సో ఇది ఒక కల. ఏం చేస్తాం, ఇలాంటి ఆఫర్ కళలోనే వస్తాయి, నిజంగా ఎవరిస్తారు? ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న వీడియో. నా కళని ఇలాగా చెప్పాలని అనుకున్నాను, చెప్పాను. ఏదైనా ఒక కొత్త కథని చెప్పడానికి ట్రై చేస్తాను. కొన్ని మూవీ రివ్యూస్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది ఒక నా చిన్న ట్రయల్ అంతే.
Thank you.